సైదాబాద్లో శ్రద్ధాబాద్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న 46వ సంవత్సర మహంకాళి జాతర మహోత్సవం బ్రోచర్లను నగర మాజీ deputy mayor, Shraddhabad market association chairman Subhash Chatterjee association సభ్యులతో కలిసి విడుదల చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన జాతర వివరాలు వెల్లడించారు.
ఈ నెల 28న అమ్మవారికి బోనాల ఉత్సవం, 29న అమ్మవారి ఘటాల ఊరేగింపు, 30న సైదాబాద్ మార్కెట్లో అన్నదానం నిర్వహిస్తామన్నారు. పోతురాజుల పౌరాణిక దేశభక్తులు, వేషధారులు భక్తి భజన పాటలతో, చిన్నారులు యువత ఆటపాటలతో ఘటాల ఊరేగింపు వైభవోపేతంగా సాగుతుందన్నారు. అనంతరం దోబిఘాట్ వద్ద ఘటాల నిమజ్జనంతో వేడుకలు ముగుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో శ్రద్ధాబాద్ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు మల్లేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కడారి రామ్ కుమార్, ఉపాధ్యక్షుడు సహదేవ్ యాదవ్, సంగోది పరమేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చందర్జీ, సంతోష్ గౌడ్, ఆశీష్ గొలికర్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో 82, 83 సంవత్సరాల నుంచి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. మా పెద్దలు, మా తోటి కార్యకర్తలు అశోక్ కుమార్ గారు, ఈ బాబురావు గారు, గోవింద్ గారు, జల్సింగ్ గారు, అట్లనే మన పూర్ణచంద్ర గారు, మరి కాశీ గారు, వీళ్ళంతా చాలామంది కార్యకర్తలతో ఈ కార్యక్రమం మొదలుపెట్టి
ఈ చైర్లు తీసేసిరా ఇంకేలేవు ఇట్లాంటి చైర్లు తక్కువ
కడిగినుండే నిన్న
మోహన్ రాజ్ అని పోతురాజు గారు, మా సుభాష్ పోతురాజు గారు, వీళ్ళంతా చాలామంది పాత మంత్రి మా వెంబడి కార్యకర్తలు పనిచేసి ఈ కార్యక్రమాన్ని ముందు జరిపి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచిగా సాగుతుంది. ఈ మాతోటి భక్తులంతా సహకరించి మా తోటి కార్యకర్తలు, మా చైర్మన్ గారు సుభాష్ చంద్రజీ గారు, అట్లానే వీళ్ళంతా మాతోటి సహకరించి మా ఒక ఊరేగింపుని ప్రజలతో కోరిక ఏమనగా మా ఒక ఊరేగింపుని చల్లగా.
नहीं, आज बारिश गिर रहा बोल के नहीं, बारिश गिर रहा बोल को फिर स्मेल आया था।
ఈ యొక్క బోనాల్లో దాదాపుగా ఒక 35 నుండి 40 మంది వేషధారణలు ఏదైతే మన సంస్కృతికి సంబంధించినటువంటి వేషధారణ, శివాజీ, అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, భగత్ సింగ్ కానీ, లేకుంటే అదేవిధంగా దేశభక్తి సంబంధించినటువంటి కాకుండా పురాణ పురుషులైనటువంటి మరియు లక్ష్మీ శంకరుడు, ఈ విధమైనటువంటి వేషాలతో, అదేవిధంగా జానపద నృత్యాలు మన తెలంగాణ ఉట్టిపడే విధంగా జానపద నృత్యాలతో పాటుగా కోలాటాలు, అదేవిధంగా డప్పు వాయిద్యాలు, మరి హైదరాబాద్కు సంబంధించినటువంటి బ్యాండ్ సిస్టమ్, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రత్యేకంగా మన యొక్క గుర్రాల పైన, వంటల పైన వాళ్ళందరూ కూడా కూర్చొని, ఎందుకంటే మన సంస్కృతి ఇది అని చాటి చెప్పడానికి.